ఇప్పుడు విష్ణు పురాణ రెండవ ఘట్టము, ద్వితీయాంశము కథను విశదంగా చూద్దాం. రెండవ ఘట్టము మన్వంతరాలు, మనవులు మరియు సృష్టి విస్తరణ. మైత్రేయుడు పరాశరుడు మధ్య సంభాషణ. మొదటి ఘట్టంలో సృష్టి ఆది వివరించిన తర్వాత మైత్రేయ మహర్షి గారు పరాశర మహర్షి గారిని అడుగుతారు, బ్రహ్ముడు సృష్టించిన ఈ లోకంలో జీవులు ఎలా విస్తరించాయి? మనుషుల మూల పితామహులు ఎవరు? దానికి పరాశరుడు సమాధానంగా మన్వంతరాలు, మనవులు గురించి వివరించడం ప్రారంభిస్తాడు. మన్వంతరాల అర్థం. మనువు అనేది ఒక యుగ చక్రానికి అధిపతి. ప్రతి మన్వంతరం ఒక ప్రత్యేకమైన కాలపరిమాణం, అందులో ఒక మనువు పాలన చేస్తాడు. ఒక మన్వంతరంలో సృష్టి విస్తరిస్తుంది. మొత్తం 14 మన్వంతరాలు ఒక బ్రహ్మ దినంలో ఉంటాయి. ప్రతి మన్వంతరంలో దేవతలు, ఋషులు, రాజులు, అవతారాలు వేర్వేరుగా ఉంటాయి. ప్రథమ మనువు స్వాయంభువ మనువు. సృష్టి ప్రారంభంలో వచ్చిన తొలి మనువు స్వాయంభువ మనువు. ఆయన బ్రహ్మ యొక్క మానసపుత్రుడు. భార్య శతరూప. ఈ దంపతుల నుండే మనుష్య జాతి విస్తరించింది. వీరి పిల్లలు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు ప్రముఖులు. వీరి వంశాల నుండే రాజులు, ఋషులు, జనాలు పుట్టారు. సృష్టి విస్తరణ, సంతానం. స్వాయంభువ మనువు తన వంశాన్ని విస్తరించి భూమి మీద వివిధ వంశాలు ఏర్పరచాడు. ఋషులు, దేవతలు, గంధర్వులు, మనుషులు ఇలా వేర్వేరు జాతులు పుట్టాయి. పర్వతాలు, నదులు, సముద్రాలు ఇలా భౌగోళిక విభజన జరిగింది. ఇది జగత్తు పూర్తి రూపాన్ని పొందిన మొదటి దశ. భూమి పాలన మరియు ధర్మస్థాపన. స్వాయంభువ మనువు ప్రజలకు ధర్మం, రాజధర్మం, సత్యం నేర్పాడు. దేవతల ఆజ్ఞతో భూమిని పాలించాడు. ఋషులు యజ్ఞాలు నిర్వహించి దేవతలతో మానవుల మధ్య సమతుల్యతను కొనసాగించారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కథ సంక్షేపం. ఉత్తానపాదుడు తన భక్తితో ధ్రువ మహారాజు అనే గొప్ప భక్తపుత్రుణ్ణి పొందాడు. ధ్రువుడు తన భక్తితో విష్ణుని దర్శనం పొందాడు. ఈ ఘట్టంలో దీనికి ఆరంభ సూచన ఉంటుంది. పూర్తి కథ తరువాతి ఘట్టంలో ఉంటుంది. ప్రియవ్రతుడు విశ్వాన్ని 7 ద్వీపాలుగా విభజించి పాలించాడు. ఇది తరువాత భౌగోళిక వివరణగా వస్తుంది. మన్వంతరాల క్రమం. రెండవ ఘట్టంలో 14 మన్వంతరాల క్రమం ఇలా చెప్పబడింది. స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత మన ప్రస్తుత మన్వంతరం. ఇలా 14 వరకు. ప్రతి మన్వంతరంలో దేవతలు వేరు, ఋషులు వేరు, అవతారాలు వేరు, రాజులు వేరు. ప్రస్తుత కాలం వైవస్వత మన్వంతరం. ప్రస్తుతం మనం ఉన్నది వైవస్వత మన్వంతరం. మనువు వైవస్వత మనువు. ఇది 7వ మన్వంతరం. ఈ కాలంలోనే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతారాలు అవతరించారు. కలియుగం కొనసాగుతోంది. సంక్షిప్తంగా రెండవ ఘట్టము సృష్టి విస్తరణ మన్వంతరాల ద్వారా సాగుతుంది. మొదటి మనువు స్వయంభువ మనువు మరియు శతరూప.
వీరి వంశాల నుండే మానవజాతి పుట్టింది. 14 మన్వంతరాలలో ప్రతి యుగంలో కొత్త దేవతలు, ఋషులు, అవతారాలు ఉంటాయి. మనం ప్రస్తుతానికి వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు విష్ణు పురాణ రెండవ ఘట్టము, ద్వితీయాంశము కథను విశదంగా చూద్దాం. రెండవ ఘట్టము మన్వంతరాలు, మనవులు మరియు సృష్టి విస్తరణ. మైత్రేయుడు పరాశరుడు మధ్య సంభాషణ. మొదటి ఘట్టంలో సృష్టి ఆది వివరించిన తర్వాత మైత్రేయ మహర్షి గారు పరాశర మహర్షి గారిని అడుగుతారు, బ్రహ్ముడు సృష్టించిన ఈ లోకంలో జీవులు ఎలా విస్తరించాయి? మనుషుల మూల పితామహులు ఎవరు? దానికి పరాశరుడు సమాధానంగా మన్వంతరాలు, మనవులు గురించి వివరించడం ప్రారంభిస్తాడు. మన్వంతరాల అర్థం. మనువు అనేది ఒక యుగ చక్రానికి అధిపతి. ప్రతి మన్వంతరం ఒక ప్రత్యేకమైన కాలపరిమాణం, అందులో ఒక మనువు పాలన చేస్తాడు. ఒక మన్వంతరంలో సృష్టి విస్తరిస్తుంది. మొత్తం 14 మన్వంతరాలు ఒక బ్రహ్మ దినంలో ఉంటాయి. ప్రతి మన్వంతరంలో దేవతలు, ఋషులు, రాజులు, అవతారాలు వేర్వేరుగా ఉంటాయి. ప్రథమ మనువు స్వాయంభువ మనువు. సృష్టి ప్రారంభంలో వచ్చిన తొలి మనువు స్వాయంభువ మనువు. ఆయన బ్రహ్మ యొక్క మానసపుత్రుడు. భార్య శతరూప. ఈ దంపతుల నుండే మనుష్య జాతి విస్తరించింది. వీరి పిల్లలు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు ప్రముఖులు. వీరి వంశాల నుండే రాజులు, ఋషులు, జనాలు పుట్టారు. సృష్టి విస్తరణ, సంతానం. స్వాయంభువ మనువు తన వంశాన్ని విస్తరించి భూమి మీద వివిధ వంశాలు ఏర్పరచాడు. ఋషులు, దేవతలు, గంధర్వులు, మనుషులు ఇలా వేర్వేరు జాతులు పుట్టాయి. పర్వతాలు, నదులు, సముద్రాలు ఇలా భౌగోళిక విభజన జరిగింది. ఇది జగత్తు పూర్తి రూపాన్ని పొందిన మొదటి దశ. భూమి పాలన మరియు ధర్మస్థాపన. స్వాయంభువ మనువు ప్రజలకు ధర్మం, రాజధర్మం, సత్యం నేర్పాడు. దేవతల ఆజ్ఞతో భూమిని పాలించాడు. ఋషులు యజ్ఞాలు నిర్వహించి దేవతలతో మానవుల మధ్య సమతుల్యతను కొనసాగించారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కథ సంక్షేపం. ఉత్తానపాదుడు తన భక్తితో ధ్రువ మహారాజు అనే గొప్ప భక్తపుత్రుణ్ణి పొందాడు. ధ్రువుడు తన భక్తితో విష్ణుని దర్శనం పొందాడు. ఈ ఘట్టంలో దీనికి ఆరంభ సూచన ఉంటుంది. పూర్తి కథ తరువాతి ఘట్టంలో ఉంటుంది. ప్రియవ్రతుడు విశ్వాన్ని 7 ద్వీపాలుగా విభజించి పాలించాడు. ఇది తరువాత భౌగోళిక వివరణగా వస్తుంది. మన్వంతరాల క్రమం. రెండవ ఘట్టంలో 14 మన్వంతరాల క్రమం ఇలా చెప్పబడింది. స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత మన ప్రస్తుత మన్వంతరం. ఇలా 14 వరకు. ప్రతి మన్వంతరంలో దేవతలు వేరు, ఋషులు వేరు, అవతారాలు వేరు, రాజులు వేరు. ప్రస్తుత కాలం వైవస్వత మన్వంతరం. ప్రస్తుతం మనం ఉన్నది వైవస్వత మన్వంతరం. మనువు వైవస్వత మనువు. ఇది 7వ మన్వంతరం. ఈ కాలంలోనే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతారాలు అవతరించారు. కలియుగం కొనసాగుతోంది. సంక్షిప్తంగా రెండవ ఘట్టము సృష్టి విస్తరణ మన్వంతరాల ద్వారా సాగుతుంది. మొదటి మనువు స్వయంభువ మనువు మరియు శతరూప.
వీరి వంశాల నుండే మానవజాతి పుట్టింది. 14 మన్వంతరాలలో ప్రతి యుగంలో కొత్త దేవతలు, ఋషులు, అవతారాలు ఉంటాయి. మనం ప్రస్తుతానికి వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు విష్ణు పురాణ రెండవ ఘట్టము, ద్వితీయాంశము కథను విశదంగా చూద్దాం. రెండవ ఘట్టము మన్వంతరాలు, మనవులు మరియు సృష్టి విస్తరణ. మైత్రేయుడు పరాశరుడు మధ్య సంభాషణ. మొదటి ఘట్టంలో సృష్టి ఆది వివరించిన తర్వాత మైత్రేయ మహర్షి గారు పరాశర మహర్షి గారిని అడుగుతారు, బ్రహ్ముడు సృష్టించిన ఈ లోకంలో జీవులు ఎలా విస్తరించాయి? మనుషుల మూల పితామహులు ఎవరు? దానికి పరాశరుడు సమాధానంగా మన్వంతరాలు, మనవులు గురించి వివరించడం ప్రారంభిస్తాడు. మన్వంతరాల అర్థం. మనువు అనేది ఒక యుగ చక్రానికి అధిపతి. ప్రతి మన్వంతరం ఒక ప్రత్యేకమైన కాలపరిమాణం, అందులో ఒక మనువు పాలన చేస్తాడు. ఒక మన్వంతరంలో సృష్టి విస్తరిస్తుంది. మొత్తం 14 మన్వంతరాలు ఒక బ్రహ్మ దినంలో ఉంటాయి. ప్రతి మన్వంతరంలో దేవతలు, ఋషులు, రాజులు, అవతారాలు వేర్వేరుగా ఉంటాయి. ప్రథమ మనువు స్వాయంభువ మనువు. సృష్టి ప్రారంభంలో వచ్చిన తొలి మనువు స్వాయంభువ మనువు. ఆయన బ్రహ్మ యొక్క మానసపుత్రుడు. భార్య శతరూప. ఈ దంపతుల నుండే మనుష్య జాతి విస్తరించింది. వీరి పిల్లలు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు ప్రముఖులు. వీరి వంశాల నుండే రాజులు, ఋషులు, జనాలు పుట్టారు. సృష్టి విస్తరణ, సంతానం. స్వాయంభువ మనువు తన వంశాన్ని విస్తరించి భూమి మీద వివిధ వంశాలు ఏర్పరచాడు. ఋషులు, దేవతలు, గంధర్వులు, మనుషులు ఇలా వేర్వేరు జాతులు పుట్టాయి. పర్వతాలు, నదులు, సముద్రాలు ఇలా భౌగోళిక విభజన జరిగింది. ఇది జగత్తు పూర్తి రూపాన్ని పొందిన మొదటి దశ. భూమి పాలన మరియు ధర్మస్థాపన. స్వాయంభువ మనువు ప్రజలకు ధర్మం, రాజధర్మం, సత్యం నేర్పాడు. దేవతల ఆజ్ఞతో భూమిని పాలించాడు. ఋషులు యజ్ఞాలు నిర్వహించి దేవతలతో మానవుల మధ్య సమతుల్యతను కొనసాగించారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కథ సంక్షేపం. ఉత్తానపాదుడు తన భక్తితో ధ్రువ మహారాజు అనే గొప్ప భక్తపుత్రుణ్ణి పొందాడు. ధ్రువుడు తన భక్తితో విష్ణుని దర్శనం పొందాడు. ఈ ఘట్టంలో దీనికి ఆరంభ సూచన ఉంటుంది. పూర్తి కథ తరువాతి ఘట్టంలో ఉంటుంది. ప్రియవ్రతుడు విశ్వాన్ని 7 ద్వీపాలుగా విభజించి పాలించాడు. ఇది తరువాత భౌగోళిక వివరణగా వస్తుంది. మన్వంతరాల క్రమం. రెండవ ఘట్టంలో 14 మన్వంతరాల క్రమం ఇలా చెప్పబడింది. స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత మన ప్రస్తుత మన్వంతరం. ఇలా 14 వరకు. ప్రతి మన్వంతరంలో దేవతలు వేరు, ఋషులు వేరు, అవతారాలు వేరు, రాజులు వేరు. ప్రస్తుత కాలం వైవస్వత మన్వంతరం. ప్రస్తుతం మనం ఉన్నది వైవస్వత మన్వంతరం. మనువు వైవస్వత మనువు. ఇది 7వ మన్వంతరం. ఈ కాలంలోనే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతారాలు అవతరించారు. కలియుగం కొనసాగుతోంది. సంక్షిప్తంగా రెండవ ఘట్టము సృష్టి విస్తరణ మన్వంతరాల ద్వారా సాగుతుంది. మొదటి మనువు స్వయంభువ మనువు మరియు శతరూప.
వీరి వంశాల నుండే మానవజాతి పుట్టింది. 14 మన్వంతరాలలో ప్రతి యుగంలో కొత్త దేవతలు, ఋషులు, అవతారాలు ఉంటాయి. మనం ప్రస్తుతానికి వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు విష్ణు పురాణ రెండవ ఘట్టము, ద్వితీయాంశము కథను విశదంగా చూద్దాం. రెండవ ఘట్టము మన్వంతరాలు, మనవులు మరియు సృష్టి విస్తరణ. మైత్రేయుడు పరాశరుడు మధ్య సంభాషణ. మొదటి ఘట్టంలో సృష్టి ఆది వివరించిన తర్వాత మైత్రేయ మహర్షి గారు పరాశర మహర్షి గారిని అడుగుతారు, బ్రహ్ముడు సృష్టించిన ఈ లోకంలో జీవులు ఎలా విస్తరించాయి? మనుషుల మూల పితామహులు ఎవరు? దానికి పరాశరుడు సమాధానంగా మన్వంతరాలు, మనవులు గురించి వివరించడం ప్రారంభిస్తాడు. మన్వంతరాల అర్థం. మనువు అనేది ఒక యుగ చక్రానికి అధిపతి. ప్రతి మన్వంతరం ఒక ప్రత్యేకమైన కాలపరిమాణం, అందులో ఒక మనువు పాలన చేస్తాడు. ఒక మన్వంతరంలో సృష్టి విస్తరిస్తుంది. మొత్తం 14 మన్వంతరాలు ఒక బ్రహ్మ దినంలో ఉంటాయి. ప్రతి మన్వంతరంలో దేవతలు, ఋషులు, రాజులు, అవతారాలు వేర్వేరుగా ఉంటాయి. ప్రథమ మనువు స్వాయంభువ మనువు. సృష్టి ప్రారంభంలో వచ్చిన తొలి మనువు స్వాయంభువ మనువు. ఆయన బ్రహ్మ యొక్క మానసపుత్రుడు. భార్య శతరూప. ఈ దంపతుల నుండే మనుష్య జాతి విస్తరించింది. వీరి పిల్లలు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు ప్రముఖులు. వీరి వంశాల నుండే రాజులు, ఋషులు, జనాలు పుట్టారు. సృష్టి విస్తరణ, సంతానం. స్వాయంభువ మనువు తన వంశాన్ని విస్తరించి భూమి మీద వివిధ వంశాలు ఏర్పరచాడు. ఋషులు, దేవతలు, గంధర్వులు, మనుషులు ఇలా వేర్వేరు జాతులు పుట్టాయి. పర్వతాలు, నదులు, సముద్రాలు ఇలా భౌగోళిక విభజన జరిగింది. ఇది జగత్తు పూర్తి రూపాన్ని పొందిన మొదటి దశ. భూమి పాలన మరియు ధర్మస్థాపన. స్వాయంభువ మనువు ప్రజలకు ధర్మం, రాజధర్మం, సత్యం నేర్పాడు. దేవతల ఆజ్ఞతో భూమిని పాలించాడు. ఋషులు యజ్ఞాలు నిర్వహించి దేవతలతో మానవుల మధ్య సమతుల్యతను కొనసాగించారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు కథ సంక్షేపం. ఉత్తానపాదుడు తన భక్తితో ధ్రువ మహారాజు అనే గొప్ప భక్తపుత్రుణ్ణి పొందాడు. ధ్రువుడు తన భక్తితో విష్ణుని దర్శనం పొందాడు. ఈ ఘట్టంలో దీనికి ఆరంభ సూచన ఉంటుంది. పూర్తి కథ తరువాతి ఘట్టంలో ఉంటుంది. ప్రియవ్రతుడు విశ్వాన్ని 7 ద్వీపాలుగా విభజించి పాలించాడు. ఇది తరువాత భౌగోళిక వివరణగా వస్తుంది. మన్వంతరాల క్రమం. రెండవ ఘట్టంలో 14 మన్వంతరాల క్రమం ఇలా చెప్పబడింది. స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత మన ప్రస్తుత మన్వంతరం. ఇలా 14 వరకు. ప్రతి మన్వంతరంలో దేవతలు వేరు, ఋషులు వేరు, అవతారాలు వేరు, రాజులు వేరు. ప్రస్తుత కాలం వైవస్వత మన్వంతరం. ప్రస్తుతం మనం ఉన్నది వైవస్వత మన్వంతరం. మనువు వైవస్వత మనువు. ఇది 7వ మన్వంతరం. ఈ కాలంలోనే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతారాలు అవతరించారు. కలియుగం కొనసాగుతోంది. సంక్షిప్తంగా రెండవ ఘట్టము సృష్టి విస్తరణ మన్వంతరాల ద్వారా సాగుతుంది. మొదటి మనువు స్వయంభువ మనువు మరియు శతరూప.
వీరి వంశాల నుండే మానవజాతి పుట్టింది. 14 మన్వంతరాలలో ప్రతి యుగంలో కొత్త దేవతలు, ఋషులు, అవతారాలు ఉంటాయి. మనం ప్రస్తుతానికి వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.